అందరికి దండాలు. T ten ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది ముచ్చట మునం పెట్టి చెప్తది. ఇంట్లో ఈగల మోత బయట పల్లకి మోత అన్న సామెత ఇన్నారు కదా, ఇంకా గట్లనే ఉంది మన modi సార్ ముచ్చట. విశ్వగురువులమని ప్రపంచ వేదికల మీద జబ్బలు జరుచుకుంటా మాట్లాడి ప్రజాస్వామ్యం గురించి పొడుగు పొడుగు మాటలు చెప్పి దేశంలోకి వచ్చినాక మనుషుల నడుమ మతాల నడుమ చిచ్చు లేపే మాటలు మాట్లాడు ఇవన్నీ ఇనిపేయా ప్రపంచానికి? అందుకనే ఇన్నోళ్ళంతా ఊకుంటారా? ఇక ఇసుక పడరు. అందున మీడియా నోరు మూసుడో లేకుంటే జేబులు వేసుకునుడో చేస్తందుకు ప్రపంచ స్థాయి మీడియాలు ఒప్పుకోవు కదా. ఇక ప్రపంచ మీడియా, అంతర్జాతీయ హక్కుల సంఘాలు తూర్పాల పడుతున్నాయి modi సార్ చేసిన పనులు చూసి. ఇక మన దేశంలో మత రాజకీయాలు చేస్తున్న ఆర్ఎస్ఎస్ తీరును చూసి ప్రపంచ దేశాలు మన దిక్కు ఏలెత్తి చూపెడుతున్నాయి. ఐక్యరాజ్య సమితి నిపుణులు, పౌర సమాజ గ్రూపుల నుంచి అంతర్జాతీయ మీడియాల దాకా ఇటు వివిధ దేశాల ప్రజాప్రతినిధుల వరకు భారత ప్రజాస్వామ్య పనితీరును ఎండగడుతున్నారు. modi పాలన పుణ్యమా అని అన్ని తెలిసినోళ్ళు మనకు ఏ తీరున ఏలెత్తి చూపెడుతున్నారో చూడుర్రి. modi పాలనల మతోన్మాదం పెరుగుతున్నది. రాముని చూసి ఓటేయిర్రి, కృష్ణుని చూసి ఓటేయిండ్రి అని మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఓట్లు అడుగుతున్నారు. గిదంతా మీ పదేండ్ల పాలనలో ఉన్న ఫెయిల్యూర్లను కప్పిపెట్టుకుంటందుకు దేవిని అడ్డం పెట్టుకొని అధికారంలోకి రావాలని ప్లాన్ చేస్తుండ్రని సిఎన్ఎన్ అమెరికా చెప్పుకొచ్చిందుల్లా. రెండు వేల పంతొమ్మిదిలో అయోధ్య మీద సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయము ఎసొంటి ప్రభావాన్ని చూపెడుతుందో ఎన్పిఆర్ పత్రిక చెప్పుకొచ్చింది. సుప్రీంకోర్టు అయోధ్య మీద తీర్పిచ్చినాక మధురలో ఉన్న హిందూ జాతీయవాదులు ఆడ ఉన్న మధిర మసీదు పంచాయతీకి ఏండ్ల కాలం నాటి ఒప్పందానికి స్వస్తి చెప్పిండ్రు. narendra modi నాయకత్వంలో ఎన్నికలలో ఎవరు గెలిచినా ఓడేది మాత్రం మన దేశ ప్రజాస్వామ్యమే. ప్రతిపక్ష నేతలను అరెస్టు చేయడము, పార్టీ బ్యాంకు ఖాతాలను పనిచేయకుండా చేయడము, ఇవన్నీ బలహీనమైన ప్రజాస్వామ్యానికి గుర్తులు. ముస్లింలు మన దేశానికి చొరబాటుదారులు, వీళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని గాని అలా సంతతి పెంచుకుంటున్నారు అని narendra modi రాజస్థాన్ లా పోయిన నెల ఇరవై ఒక్క తారీఖు నాడు చేసిన కామెంట్లు మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాయని the Guardian Britain పత్రిక చెప్పుకొచ్చింది. ఇక అయోధ్యలో రామయ్య ప్రాణ ప్రతిష్ఠ చేసి భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చింది. అసమానతలు, కొలువులు లేకపోవుడు, ఇంకో దిక్కు ప్రజారోగ్యాన్ని కాపాడుకుంటందుకు సవలతులు చేయకపోవుడు, చేసిన విపత్తులను పరిష్కరించుట్లా modi సర్కారు ఫెయిల్ అయ్యింది. దీంతోని ప్రపంచంలో భిన్నత్వం కలిగిన దేశాలల్లా మన దేశం ఒకటి, కానీ ఇప్పుడు అది భయాందోళనతోని నిండిపోయింది అని the New York Times America చెప్పుకొచ్చింది. పదేండ్ల పాలనలా మన దేశ రూపురేఖలే మారిపోయినాయి. మతోన్మాదులు చట్టాలను చేతులకు తీసుకొని చెడుగుడు ఆడుతున్నారు. దీంతోని మీడియా మీద కూడా ఒక కొత్త కోడ్ని పెట్టిండ్రు. ఇక ఇప్పుడు ఇది సమాజ జీవితాన్ని బుగులు పట్టిస్తుంది అని the Globe and Mail Canada చెప్పుకొచ్చింది.
ఇక ఇన్నారు కదా ముచ్చట. గీ అంతర్జాతీయ సంస్థలు మీడియా గీతిరిగా గడ్డి పెట్టినా గాని modi ఆర్ఎస్ఎస్ కు సీమ గుట్టినట్టన్నా అయితదా కాదా? దేశం ఇజ్జత్ కాపాడవలసిన సర్కారే గింత అద్రగానం చేస్తే దేశమేం కావాలి, జనమేం కావాలని మాట్లాడుకుంటున్నారు మేధావులు, బుద్ధిజీవులు. మరి మీరేమంటారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.